కవి పరిచయం. ముర్ఝాయ ఫూల్ అనేది శ్రీమతి మహాదేవి వర్మ రాసిన ప్రసిద్ధ కవిత. ఆమె ఛాయావాద్ రచయిత్రి. హిందీ సాహిత్యాన్ని సుసంపన్నం చేయటంలో ఆమె గణనీయమైన కృషి చేసింది. మహాదేవిజీకి తన యమ అనే కవితా సంకలనానికి జ్ఞానపీఠ్ అవార్డు లభించింది. సారాంశం: మహాదేవ్ వర్మ ప్రసిద్ధ కవిత ముర్ఝాయ ఫూల్ ఒక సాధారణ పువ్వు ద్వారా జీవితంలోని లోతైన సత్యాలను వెల్లడిస్తుంది. ఈ కవితలో వాడిపోయిన పువ్వు ఆ వ్యక్తికి, ఆ భావోద్వేగానికి చిహ్నంగా మారుతుంది. దీనిని సమాజం దాని ఉపయోగం మరియు అందం ఆధారంగా మాత్రమే స్వీకరించి, ఆపై దానిని వదిలివేసింది. పువ్వు వికసించినంతకాలం ప్రతి ఒక్కరూ దానిని గౌరవించారని, దానిని అలంకరించారని, పూజించారని కవయిత్రి చూపిస్తుంది. కానీ అది వాడిపోయిన వెంటనే దాని ఉనికి అందరికీ పనికిరానిదిగా మారింది. ఈ పరిస్థితి పువ్వులతోనే కాదు, సమాజంలోని మానవులతో కూడా ఉంది. ఒక వ్యక్తి సమర్థుడిగా, అందంగా లేదా ఉపయోగకరంగా ఉన్నంతవరకు అతను ప్రశంసించబడతాడు. అతను అలసిపోయిన వెంటనే లేదా అతని ఉపయోగం తగ్గిన వెంటనే అతను నిర్లక్ష్యం చేయబడతాడు. ఎవరైనా వాడిపోవటం వల్ల అతని గౌరవం ముగుస్తుందా అనే ప్రశ్నను కవిత లేవనెత్తుతుంది. వికసించే పువ్వు అయినా, వాడిపోయిన పువ్వు అయినా ప్రతి జీవరూపాన్ని అంగీకరించటం సున్నితమైన సమాజం యొక్క విధి కాదా?